హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజు అయితే మేమైతే మంత్రాలయంకి అయితే వెళ్తున్నాం అనమాట. మంత్రాలయంకి వెళ్ళి అలాగే ఇంకా ఉరుకుంద కూడా వెళ్దామని అయితే స్టార్ట్ అయ్యాము. ఇంకా ఇదైతే బాబు బర్త్డే తర్వాత నెక్స్ట్ డే అనమాట ఈ వీడియో. ఇంకా మేమైతే ఎమ్మిగనూరు నుంచి ఫస్ట్ అయితే మంత్రాలయంకి అయితే వెళ్దామని అనుకున్నామన్నమాట. ఇంకా మంత్రాలయంలో దర్శనం చేసుకుని తర్వాత అయితే ఉరుకుందకైతే వెళ్ళాలి. ఇంకా ఎమ్మిగనూరు నుంచి మంత్రాలయంకి వెళ్ళేటప్పుడు మనకైతే రోడ్డు చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా రోడ్డు డబల్ రోడ్డు ఉండడం వల్ల పీస్ఫుల్గా పోవచ్చు అనమాట. ఇంకా మా వారైతే ఇంకా నేను డ్రైవ్ చేస్తాను మంత్రాలయం వరకే అని అయితే డ్రైవ్ చేస్తున్నారు. ఇక నేనైతే కామెంటరీ ఇస్తున్నా వెనక నుంచి, స్లోగా వెళ్ళు స్లోగా వెళ్ళు అని అయితే చెప్తున్నాను. మా వారైతే ఇంకా 80 70లో అలా పోతున్నారు, నేనైతే 60లోనే పో అని చెప్తున్నాను. ఏమో అండి, కారు జర్నీ అంటేనే నాకు హెడేక్ వస్తుంది. ఇంకా పిల్లలు కూడా కొంచెం పడదనమాట. ఇంకా అందుకే నాకైతే కారు ఉండి కూడా కారులో ఎక్కడ ఎక్కువ జర్నీ చేయను. ఒకసారి ఇలానే కారులో వెళ్తుంటే యాక్సిడెంట్ కూడా అయింది. అందుకే నాకు కార్ అంటే చాలా అంటే చాలా భయము. ఇంకా కానీ కొన్ని పరిస్థితుల్లో తప్పదు కదా, అలానే భయపడుతూ ఎక్కుతూ ఉంటానన్నమాట. ఇంకా కారు ఎక్కినప్పుడంతా నాకు అదే ఇన్సిడెంట్ గుర్తొస్తుంది. మర్చిపోవాలని ఎంత ట్రై చేసినా నాకైతే అదే గుర్తుకొస్తుంది కారు ఎక్కితే మాత్రం. ఇంకా మా సార్ డ్రైవ్ చేస్తుంటే ఇంకా అదే పనిగా స్లోగా వెళ్ళు స్లోగా వెళ్ళు అని అయితే ఇంకా వెనక నుంచి అయితే కామెంటరీ ఇస్తున్నాను. మా సార్ అయితే నువ్వు ఇంకా రన్నింగ్ కామెంటరీ ఆపు, నేనైతే చూసుకొని వెళ్తానులే, స్లోగా వెళ్తాను అని చెప్తున్నారనమాట. అంటే ఇంకా మా ఆయనకి కారు కొంచెం డ్రైవింగ్ తక్కువే కదా చేసేది, అంత ఎక్స్పీరియన్స్ లేదు. మా మామయ్యకైతే కొంచెం ఎక్స్పీరియన్స్ ఎక్కువ ఉంది, ఆయన డ్రైవింగ్ చేస్తే నాకు అంతగా భయం అనిపించదు. ఇంకా మా ఆయన డ్రైవింగ్ చేసినంతసేపు నా మైండ్లో లేదనమాట. ఇంకా మా ఆయననే చూస్తూ ఇంకా రీడింగ్ చూస్తూ ఉండిపోయాను. ఇంకా అంతలోనే ఇంకా మంత్రాలయంకి అయితే దగ్గరలోనే వచ్చేసామన్నమాట. ఇంకా మంత్రాలయంలో చాలా అంటే చాలా రష్గా ఉంది, ఎందుకంటే కార్తీక మాసం ఫస్ట్ వారం అనమాట. ఫస్ట్ వారం కావడంతో చాలా మంది వచ్చినారు. అసలు మాకు కారు పెట్టడానికి కూడా ఇంకా ప్లేస్ లేదు, అంత ఫుల్ ఉన్నారు జనాలు అయితే.
మంత్రాలయంలో ఏ స్వామి వారు ఉంటారనేది అందరికీ తెలిసే ఉంటుంది. రాఘవేంద్ర.
స్వామి అయితే ఉంటారనమాట. ఇంకా మంత్రాలయం అనేది మనకైతే ఫేమస్ టెంపుల్, కర్నూలు డిస్టిక్లోనే ఫేమస్ టెంపుల్ అనమాట మంత్రాలయం అనేది. ఇంకా ఇప్పుడైతే మంత్రాలయంలోకి అయితే వచ్చేసాము. ఇంకా చూడండి ఎంత రష్ ఉందో, ఇంకా క్యూ ఉందన్నమాట లైన్ అయితే. ఇంకా అందుకని స్లోగా వెళ్తున్నారు. ఇంకా మా బాబు అయితే ఇంకా మా మామయ్య ఎత్తుకున్నాడు, అలానే నిద్రపోయినాడు. ఇంకా నాకు ఇస్తే మళ్ళీ లేస్తాడేమో అనేసి అలానే భుజం పైన వేసుకున్నాడు అయితే మా మామయ్య అయితే. ఇంకా నేనైతే ఫ్రీగా ఉన్నాను. ఇంకా నేనైతే ఊరికి వెళ్తే మాత్రం పిల్లలతోని కొంచెం ఫ్రీ అవుతాను, ఎందుకంటే ఇంకా వాళ్ళకి తినిపించేవి అన్నీ అయితే మామయ్యనే చూసుకుంటారు ఎక్కువ శాతం అయితే. నేనైతే వాళ్ళని ఎక్కువ పట్టించుకోను, ఇంకా బాబుతోనే సరిపోతుంది నాకు. ఇప్పుడైతే టెంపుల్ దగ్గరికి అయితే ఆల్మోస్ట్ వచ్చేసాము. చూడండి ఇదే ఎంట్రన్స్. ఇంకా మా మామయ్య అయితే నేను కార్ అయితే అక్కడ పార్క్ చేసేస్తాను, మీరైతే లోపలికి వెళ్ళండి అని అయితే చెప్పారనమాట. ఇంకా మేమైతే ఇంకా అక్కడ కార్ ఆపేసి దిగేసి వెళ్ళామన్నమాట. ఇంకా ఎంట్రన్స్ ఎలా ఉంటుంది అనేది నేను దగ్గర నుంచి అయితే చూపిస్తాను అన్నమాట. చూడండి ఇదే అనమాట మనకి ఎంట్రన్స్ వచ్చేసి.
ఏపీలో ఎండలు మాత్రం చాలా అంటే చాలా ఎక్కువగా ఉన్నాయండి. మన తెలంగాణలో ఉన్నట్టు లేవు, ఎండలు మాత్రం చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇంకా కార్ అయితే దిగేసి ఇలా నడుచుకుంటూ అయితే వెళ్తున్నాము గుడి దగ్గరికి అయితే. ఇక్కడ ఎంట్రన్స్కి ముందు ఒక ఆమె మెహందీ డిజైన్ పెడతానని అయితే అంటుందన్నమాట. అయితే చూద్దాం పెట్టించుకుందామని అయితే అనుకున్నాము. కానీ ఆమె ఒక చేతికి 10 రూపీస్ అన్నది. సరేలే 10 రూపీస్ అని పెట్టుకుందామని అయితే ఇంకా పెట్టినాము. అయితే ఆమె ఒక వేలు మొత్తం పెట్టిన తర్వాత ఒక వేలుకి 10 రూపీస్ అని అయితే అంటుందన్నమాట. మొత్తం 50 రూపీస్ అంటుంది. అంటే బిజినెస్లో ఇదొక ట్రిక్ అనమాట. ముందే 50 రూపీస్ అంటే ఎవరు పెట్టించుకోరు కదా, 10 రూపీస్ అనగానే మేము పెట్టించుకున్నాము. ఇంకా తర్వాత అయితే 50 రూపీస్ అడుగుతుంది ఆమె. సర్లే ఇంకా పోన్లే అని అయితే పెట్టించుకున్నాము. ఇంకా నేను కూడా సింపుల్గా వేయించుకున్నాను అనమాట, చూసేయండి. ఇంకా నేనైతే ఫుల్గా వేయించుకోలేదు చేతికి, ఎందుకంటే పిల్లలకైతే ఇంకా అన్నం పెడుతూ ఉంటాను కదా, అలాంటప్పుడు ఇంకా నోట్లోకి పోతుందో ఏంటో, ఇది కెమికల్స్ ఉంటాయి కదా అనేసి అయితే నేనైతే ఎక్కువగా పెట్టించుకోలేదు. ఇంకా అరచేతిలో మాత్రమే పెట్టించుకున్నాను అనమాట. పిల్లలైతే ఇలా ఫుల్ హ్యాండ్కి అయితే పెట్టించుకున్నారు. ఇంకా ఆమె పెట్టింది డిజైన్ అయితే మాకు నచ్చలేదు, ఆమె అనుకోకుండా సడన్గా పెట్టేసింది. పెద్ద పాపకైతే డిజైన్ పెట్టింది కదా, అదైతే బాగుంది, ఇంకా ఆమెకు నచ్చిందనమాట డిజైన్ అయితే. చిన్న పాపకు పెట్టిన డిజైన్ అయితే ఏం బాగాలేదు. ఇంకా అవ్వ అయితే సడన్గా పెట్టేసింది కాబట్టి మేము కూడా ఇంకా ఊరికే ఉండిపోయాము. తర్వాత అయితే ఇంకా నాకైతే ఇలా అరచేతిలో అయితే పెట్టేసింది అనమాట. చూడండి డిజైన్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా టెంపుల్ అయితే ఎంట్రన్స్ ఇలా ఉంటుందన్నమాట. మొత్తం గోల్డ్ కోటెడ్ ఉంటుందన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది టెంపుల్ అయితే. మనం వెళ్ళినా కానీ చాలా పీస్ఫుల్గా, ప్రశాంతంగా, విశాలంగా, ఇంకా ఒక్క మాటలో చెప్పాలంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది టెంపుల్ అయితే. ఆ సైడ్ వాళ్ళంటే చాలామంది చూసే ఉంటారు, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం కంపల్సరీ వెళ్ళి రండి, చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడైతే మా అత్తమ్మ వాళ్ళ చెల్లెలు అనమాట. మేము వస్తున్నామని తెలిసి వాళ్ళ గుడి దగ్గరనే ఇంకా వెయిట్ చేస్తున్నారనమాట. మేమైతే వచ్చేసాము. ఇంకా తర్వాత అయితే అందరం కలిసి అయితే టెంపుల్ లాగైతే వెళ్ళామన్నమాట. ఇంకా ఎక్కడికైనా మనం తీర్థయాత్రకు కానీ ఎక్కడైనా కానీ మనం వెళ్ళినప్పుడు మన వాళ్ళతో కలిసి అలా టైం స్పెండ్ చేస్తూ హ్యాపీగా వెళ్తూ ఉంటే మనకు కూడా చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా అయితే ఉంటుంది. ఇంకా మేమైతే ఫస్ట్ అయితే నది దగ్గరికి వెళ్దామని వెళ్తున్నాము. టెంపుల్కి రైట్ సైడ్లో ఉంటుంది నది. ఆ నది వరకు మేము నడుచుకుంటూ వెళ్తున్నాం కదా, కాళ్ళు అయితే బాగా మాడిపోతున్నాయి. ఎండ విపరీతంగా ఉంది, చాలా అంటే చాలా ఎండగా ఉంది. కాళ్ళు అయితే మంటలు వచ్చాయి, పిల్లలకైతే బొబ్బలు కూడా వచ్చాయన్నమాట కాలికి, అంత వేడి ఉంది. కానీ ఇంకా మేమైతే చెప్పులన్నీ కారులోనే పెట్టేసి వెళ్ళాము, టెంపుల్ కదా, ఇంకా లోపలికి వేసుకురాకూడదు అనేసి అక్కడే వదిలేసి అయితే వెళ్ళామన్నమాట. ఇంకా ఇప్పుడు నదికి నడుచుకుంటూ వెళ్తున్నాము, చూసేయండి. ఇంకా మా బాబు అయితే కొత్తగా చూస్తున్నాడు అన్నీ. ఒకసారి వానికి బయటికి వస్తే చాలు అంతే, ఇంకా అన్నీ మర్చిపోతాడు, అన్నీ గమనిస్తూ హ్యాపీగా ఫీల్ ఉంటాడు. ఇంకా మేమైతే ఇలా వెళ్తున్నామన్నమాట. ఇంకా నది దగ్గర అయితే మనకు వాటర్ కూడా చాలా ఉన్నాయి.
ఇంకా ఇలా అయితే అందరం వెళ్తున్నాం అనమాట నది దగ్గరికి. ఇంకా నేను వీడియో తీయాలి కాబట్టి నేనైతే అందరికంటే వెనకాల ఇలా వస్తున్నాను అనమాట, అంత వీడియో తీస్తూ. ఇంకా మన కష్టం మనమే పడాలి కదా, అందుకే నేనే వీడియో తీస్తూ వెనకాల వస్తూ ఉన్నాను. ఇంకా చూడండి, మా బాబునైతే మా ఆయన ఎత్తుకున్నాడు, అలాగే చిన్న పాపని వాళ్ళ తాతయ్య ఎత్తుకున్నారనమాట. కాలు బాగా వేడిగా కాలుతున్నాయి అనేసి. ఇంకా మా అత్తమ్మ నేను వెనక నుంచి అయితే ఇలా వస్తున్నామన్నమాట. ఇంకా నది దగ్గరికి అయితే వచ్చేసాము కదా. ఇంకా పిల్లలైతే నదిని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. వాళ్ళకు నది అంటే చాలా ఇష్టము. ఇంకా టెంపుల్కి రావడానికి ముందు నుంచే నది ఉందా నది ఉందా అని అడుగుతుంది మా పెద్ద పాప అయితే. ఇంకా నదిని చూడగానే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక్కడ చూడండి, మా ఆయన ఇంకా బాబుకి ఎండ పడుతుంది అనేసి కర్చీఫ్ అయితే అలా పెట్టారనమాట. వాడైతే మైమర్చిపోయాడు బయట అంతా చూస్తూ, ఇంకా చాలా హ్యాపీగా ఉన్నాడు వాడైతే. ఇంకా మా పిల్లలకి అయితే ఫుడ్ లేకున్నా పర్వాలేదన్నమాట, ఇలా బయట తిరగాలి వాళ్ళకి. ఇంకా బయట ప్రపంచాన్ని చూస్తూ ఇంకా ఫుడ్ని అన్నిటిని అయితే మర్చిపోతారు. ఇంకా నది దగ్గరికి అయితే వచ్చేసాము ఫస్ట్గా అయితే. ఇంకా పిల్లలు మామయ్య ఇంకా కాళ్ళు చేతులు అలా కడుక్కుంటున్నారనమాట. ఈరోజు అయితే ఇంకా కార్తీక మాసము, అలాగే ఫస్ట్ శనివారం అనమాట. అందుకని చాలా అంటే చాలా భక్తులు అయితే వచ్చారు టెంపుల్కి. ఇంకా చాలామంది అయితే ఇంకా దీపం అయితే పెడుతున్నారు నదిలో. ఇంకా మా పిల్లలు అయితే బయటికి రమ్మంటే ఇంకా రావట్లేదు అనమాట. ఇంకా వాటర్లో కడుగుతూనే ఉన్నారు. ఇంకా మేమైతే ఎండకు వెళ్ళాం కదా, వాటర్ తగలగానే పిల్లలకి చాలా చల్లగా మంచిగా అనిపించినట్టుంది. అందుకని ఇంకా వాళ్ళైతే మొహం కడుగుతూ ఉన్నారు, చూడొచ్చు మీరు. ఇంకా మా వాడైతే కొంచెం వింతగా అయితే చూస్తున్నాడు అనమాట. అంత వాటర్ని ఎప్పుడు చూడలేదు వాడు, ఫస్ట్ టైం చూస్తున్నారు కదా, కొంచెం వింతగా అనిపిస్తుంది. చూసేయండి, మొత్తం ఇలా ఉంటుంది నది అయితే. ఇంకా అందరైతే ఇలా దీపాలు పెట్టే వాళ్ళు దీపాలు పెడుతున్నారు, స్నానాలు చేస్తున్నారు, వెళ్తున్నారనమాట.
ఇంకా చాలా మంది అయితే స్నానాలు అయితే చేసి ఇంకా టెంపుల్కి అయితే
మేమైతే ఇంకా స్నానం అయితే చేయలేదు, జస్ట్ అలా వాష్ చేసుకొని అయితే వచ్చేసామన్నమాట. ఇంతకీ ఈ వాటర్ ఏమనుకుంటున్నారా? ఇవైతే తుంగభద్ర వాటర్ అనమాట. ఇంకా నాగల్దిన్న బ్రిడ్జి దగ్గర కూడా ఇవే వాటర్ అనేవి ప్రవహిస్తాయి అన్నమాట. ఇవే వాటరే మనకు నాగల్దిన్న బ్రిడ్జి దగ్గర కూడా ఉంటాయన్నమాట. ఇంకా ఎండకు వచ్చినందుకు మా వాడికైతే తల దగ్గర కొంచెం వేడి అనిపిస్తుంది, అందుకే వాటర్తో ఇలా అంటున్నారు మా మామయ్య అయితే. ఇంకా పిల్లలు అయితే పైకి ఎక్కండి అంటే అస్సలు ఎక్కట్లేదు అనమాట. చేపలు ఉన్నాయి చేపలు ఉన్నాయి అని అయితే కింద చేపలను అయితే చూస్తూ ఉంటున్నారనమాట. ఇంకా అందరు అయిపోయాక ఫైనల్గా అయితే నేనైతే వెళ్ళానన్నమాట. ఇంకా వాటర్ అయితే చాలా లోతుగానే ఉన్నాయి, చూడొచ్చు మీరు. చాలామంది ఈత కూడా కొడుతున్నారు. కొంచెం లోపలికి వెళ్తే ఇంకా మనం కూడా మునిగిపోతామేమో, చాలానే వాటర్ ఉన్నాయి. ఇంకా ఈత ఎంతమందికి వచ్చో రాదో కామెంట్ చేయండి. నాకైతే ఈత వచ్చు, వాటర్ అంటే ఏం భయం లేదు.
చిన్నప్పుడు మా బావి దగ్గర ఈత నేర్చుకున్నాను అనమాట.
మా అన్న వాళ్ళు నేను చిన్నప్పుడు ఎప్పుడు ఈత కొడుతూ ఉండేవాళ్ళం అనమాట. ఇంకా పల్లెటూరులో ఉండే వాళ్ళకి అందరికీ ఈత వస్తుంది. ఇంకా ఇప్పుడైతే మేమైతే కార్తీక దీపం అయితే పెడుతున్నాం అనమాట. ఇంకా చాలా గాలి ఉందన్నమాట. ఎన్నిసార్లు ముట్టించినా దీపం అనేది ముట్టుకుంటలేదు. చాలా అంటే చాలా గాలి వస్తుంది. ఇంకా మేమైతే ఇలా సైడ్కి నిలబడి మరీ ఇంకా ముట్టించాము. కానీ ముట్టించిన తర్వాత మాత్రం అది చాలా దూరం వరకే వెలుగుతూ పోయింది. అంటే మనకు కనిపించే వరకు కూడా వెలుగుతూనే ఉందన్నమాట. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది.
ఇంకా కార్తీక మాసంలో మనమైతే నదిలో ఇలా దీపం పెడితే చాలా అంటే చాలా మంచిదన్నమాట. ఇంకా ఇదే నది అని కాదు, ఏ నదిలో అయినా కూడా మనకు దగ్గరలో ఉండే ఏ నదిలో అయినా కానీ దీపం పెడితే చాలా అంటే చాలా మంచిది. ఇంకా నేనైతే వీడియో తీయమని మా అత్త కూతురుకైతే ఇచ్చానమాట. ఆ పాప అయితే సరిగా తీయట్లేదు, ఇంకా మా ఫేస్లో అయితే మొత్తాన్ని అయితే కట్ చేసింది. ఇంకా ఇలా సగం వరకే తీసిందనమాట. అందుకే నేనైతే ఇంకా ఏదైనా యూట్యూబ్ కోసం వీడియో తీయాలనుకుంటే వేరే వాళ్ళకి ఇవ్వడానికి అస్సలు ఇష్టపడను. నాకు నేను తీసుకుంటేనే నాకు వీడియోస్ నచ్చుతాయి. ఇంకా మనకు మనకు తీస్తే చాలా వీడియోస్లో మనమైతే కనిపించమన్నమాట. కానీ ఎలాగైనా కంటెంట్ ఉండాలని అనిపిస్తుంది నాకైతే. అంటే ఏదైనా వీడియో తీస్తే దానికి కంటెంట్ ఉండాలి, అలాగే మంచిగా ఇన్ఫర్మేషన్ ఉండాలని నేను అనుకుంటాను. కానీ యూట్యూబ్ క్రియేటర్ అవ్వాలంటే మాత్రం చాలా అంటే చాలా ఓపికగా ఉండాలి, చాలా వీడియోస్ తీసుకోవాలి మనం. అలాగే ఏ క్లిప్ వచ్చినా కానీ దాన్ని వదులుకోకూడదు అనమాట. మనం ఎలాంటి వీడియోస్ పెడితే మనకు మంచిగా అనిపిస్తాయో అలాంటి వీడియోస్ అన్నీ తీసుకోవాలి, దాన్ని ఎడిటింగ్ చేయాలి, చాలా పనే ఉంటుంది. మనం వీడియో తీసేది ఒకటైతే మనకు దానికి ఎడిటింగ్ చేస్తాం కదా, ఎడిటింగ్ చేయడానికి కనీసం మనకు 1 అవర్ టైం అయితే పడుతుందన్నమాట. చాలామంది యూట్యూబ్ వీడియోస్ అంటే ఒక తీయడం పెట్టడమే కదా అని అనుకుంటారు, కానీ దాని వెనకాల కష్టం అనేది చాలా ఉంటుంది. అది ఆ కష్టం అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది. ఇంకా యూట్యూబర్ అనేది చాలా ఓపికతో చేస్తేనే వీడియోస్ అనేవి చేయగలము, లేకపోతే అస్సలు చేయలేమన్నమాట. ఇంకా ఏది ఏమైనా మన కష్టానికి ఫలితం వస్తే ఆనందమే వేరు. ఎంత కష్టపడినా కానీ మనకు ఫలితం వస్తే మాత్రం అన్నీ మర్చిపోతామన్నమాట. ఇంకా మా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఇంకా ఇప్పుడైతే మేమైతే దీపం అయితే పెట్టేస్తున్నాము, చూడండి వదిలేస్తున్నాము. ఇంకా అది చాలా దూరం వెళ్తుంది, అలానే వెలుగుతూ ఉంటుందన్నమాట. చాలా హ్యాపీ అనిపిస్తుంది నాకైతే. ఇంకా అలా దీపం అయితే పెట్టేసి ఇంకా రిటర్న్ అయితే బయలుదేరామన్నమాట. ఇంకా తిరిగి వెళ్ళేటప్పుడైతే మనకు కనిపిస్తుంది, ఇక్కడైతే రైట్ సైడ్ టెంపుల్ ఉంటుంది. మనం ఇలా లెఫ్ట్ సైడ్ వెళ్ళి అలా లోపలికి వెళ్ళాలన్నమాట. ఇక్కడైతే మనకైతే బ్యాంగిల్స్ తీసుకున్నాను నేనైతే, చాలా రీజనబుల్ కాస్ట్ అనిపించింది, చాలా బాగున్నాయి. నేనైతే 100 రూపీస్లోనే తీసుకున్నాను. తర్వాత ఇంకా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ఫస్ట్ అయితే మనకి ఇక్కడ అమ్మవారు అయితే కనిపిస్తారు. ఇంకా ఫస్ట్ అయితే అమ్మవారిని అయితే ఇంకా దండం పెట్టుకొని తర్వాత అయితే ఇంకా టెంపుల్లోకి అయితే వెళ్తున్నాము. ఇంకా టెంపుల్లోకి వెళ్ళిన తర్వాత మనకైతే సెల్ అలో అయితే ఉండదు కదా. ఇంకా అమ్మవారి దగ్గర అరటిపండు అయితే ఇచ్చారనమాట. మా వాడికైతే ఫుల్ ఆకలిస్తుంది. ఇంకా మేమైతే తెచ్చుకున్నవన్నీ కార్లోనే పెట్టేసామన్నమాట, తెచ్చుకోలేదు. ఇంకా వాడికి ఆకలిస్తుంది కదా, ఇంకా అరటిపండు పెడితే మొత్తం అయితే అరటిపండు అయితే తినేసిండు అనమాట. వానికి చాలా ఆకలి అయిందనమాట. ఇంకా దేవుడికి తెలిసిపోయినట్టుంది, అందుకైతే మాకైతే అరటిపండు ఇచ్చారనమాట. ఇంకా మేమైతే ఉరుకుందకైతే బయలుదేరామన్నమాట. మధ్యలో ఇలా మనకైతే ఆంజనేయ స్వామి అయితే ఉంటారనమాట. చాలా బాగుంది ఆంజనేయ స్వామి విగ్రహం పెట్టారు కదా, చాలా అంటే చాలా బాగుంది, చూసాను మీరు. ఇంకా ఇక్కడైతే మా వాడైతే కొన్ని వీడియోస్ తీశాను, అలాగే కొన్ని ఫొటోస్ కూడా తీశాను అనమాట. ఇంకా ఏనుగు మీద కూర్చోబెడితే వాడైతే భయపెడుతున్నాడు అనమాట, ఏంటిది అని భయపడి ఇంకా వాళ్ళ నాన్నని పట్టుకొని ఇంకా ఎత్తుకో అని అయితే అంటున్నాడు అనమాట. ఇంకా అలా కొన్ని అయితే ఫొటోస్ అయితే తీసామన్నమాట. ఇప్పుడైతే ఉరుకుందకైతే మళ్ళీ స్టార్ట్ అయ్యాము. ఇంకా ఆల్మోస్ట్ అయితే ఉరుకుంద దగ్గరలోనే వచ్చేసాము, చూసేయండి. మంత్రాలయం నుంచి 2 అవర్స్ పడిందనమాట ఉరుకుందకు రావడానికైతే. అయితే కొంచెం స్లోగా వచ్చాము. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత కొంచెం సింగిల్ రోడ్ ఉంటుంది కాబట్టి కొంచెం స్లోగా అయితే వచ్చేసామన్నమాట. ఇంకా పిల్లలైతే ఇంకా బోర్ కొడుతూ సెల్లు చూస్తూ అలా వెనకాల ఎంజాయ్ చేస్తున్నారనమాట. వాళ్ళ ఎంజాయ్ వాళ్ళదే, ఇంకా నా ఎంజాయ్ నాదే. నేనైతే వీడియోస్ తీస్తూ కూర్చున్నాను అనమాట. ఏదైనా మంచి ఉంటుందా, ఏదైనా వీడియో క్లిప్స్ మంచి దొరుకుతాయి అని అయితే వీడియోస్ అయితే తీస్తూనే కూర్చున్నాను. ఇంకా మా వాడైతే నిద్రపోయాడు. ఉరుకుందకు వెళ్ళే దారిలో కూడా మన క్లైమేట్ అంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా పచ్చని పొలాలు, చల్లని గాలి, అంత ఎండలో కూడా మాకు చల్లని గాలి వస్తుందన్నమాట. ఎందుకంటే అక్కడ పొలాలన్నీ చాలా పచ్చగా గ్రీనిష్గా మంచిగా ఉన్నాయన్నమాట. అందుకే చల్ల గాలి అయితే వస్తుంది. ఎంత ఎండ ఉన్నా కానీ చల్ల గాలి వస్తుందన్నమాట. మేము ఇంకా విండోస్ అయితే ఓపెనే చేసుకున్నాము, ఎందుకంటే ఇంకా పిల్లలు కొంచెం వామిటింగ్ సెన్సేషన్ అంటున్నారు, అందుకని ఇంకా విండోస్ అయితే ఓపెన్ చేసాను. ఇంకా పిల్లలు అయితే ఇలా సెల్ చూస్తూ ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా మంత్రాలయం నుంచి ఉరుకుందకి వెళ్ళేటప్పుడు అయితే మా మామయ్య అయితే డ్రైవ్ చేశారు. ఇంకా అక్కడ సింగిల్ రోడ్ ఉంటుంది కదా, ఇంకా నేను డ్రైవ్ చేశానని అయితే తీసుకున్నారనమాట. ఆల్మోస్ట్ మనమైతే ఉరుకుందకైతే వచ్చేసాము, చూసేయండి. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. మనకి ఇక్కడ నుంచి అయితే టెంపుల్ అయితే కనిపిస్తుంది, చూసేయండి. ఇంకా శ్రావణ మాసంలో మనమైతే ఉరుకుందకు వస్తే చాలా అంటే చాలా జనాలు ఉంటారు, చాలా క్యూ లైన్ అయితే ఉంటుంది. ఇప్పుడు చూడండి ఎవ్వరు లేరు అసలు, ఇంకా చాలా తక్కువ ఎవరో ఒకరు అయితే దర్శనం అయితే చేసుకొని వెళ్తున్నారు. కానీ ఈ లైన్లన్నీ దాటుకొని అయితే వెళ్ళాలన్నమాట. చాలా ఒక 10 మినిట్స్ లైన్ అయితే పడుతుంది. మామూలుగా అయితే శ్రావణ మాసంలో చాలా గంటలే టైం పడుతుంది. ఇంకా ఇప్పుడైతే మేమైతే ఎవరు లేరు కాబట్టి ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే పిల్లలు అయితే ఉరుక్కుంటూ వచ్చేసారు. ఇంకా పిల్లలు వెళ్ళేటప్పుడు కూడా ముందు ఎవరు లేరనమాట. పిల్లలు అయితే ముందుకు వెళ్ళాలంటే కూడా కొంచెం భయపడుతున్నారు, ఎవరు లేరు ఏంటి అన్నట్లు చూస్తున్నారు. ఇంకా మేమైతే అలా లోపలికి అయితే వెళ్ళేసాము. ఆల్మోస్ట్ గుడి దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా లోపలైతే దేవుని దండం పెట్టుకొని వచ్చామన్నమాట. ఇది టెంపుల్ లోపలనే అయితే కొంతసేపు అక్కడ కూర్చొని ఇంకా మా వారు అయితే కొంచెం మెడిటేషన్ చేసుకున్నారు. ఇంకా మా వాడైతే టెంపుల్ లోపల చల్లగా ఉంది కదా, అందుకని ఇలా వాడైతే కిందనే పడుకుంటున్నాడు అనమాట. వద్దని చెప్పినా కూడా వాడు కిందనే పడుకొని ఆడుతున్నాడు. చూడొచ్చు మీరు, చూడండి ఎలా పడుకుంటున్నాడు. ఇంకా దేవాలయంలో చల్లగా ఉంది, అలాగే కింద బండలు కూడా వాడికి చల్లగా అనిపించినట్టుంది, అందుకే వద్దని చెప్పినా పడుకుంటూనే ఉన్నాడు అనమాట. చూసేయండి. ఇలా అయితే కొంతసేపు అయితే మేము టెంపుల్ లోపలైతే కూర్చున్నాము అనమాట. ఇంకా కూర్చొని అయితే బయలుదేరాము. ఇంకా నేనైతే ఇప్పటి వాళ్ళకు ఒక సజెషన్ అయితే ఇవ్వాలనుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది టెంపుల్కి వెళ్ళరు, దేవుని మీద నమ్మకం పెట్టుకోరు కదా. అలాంటి వాళ్ళకు ఎందుకు అలా చేస్తారంటే వాళ్ళకి చిన్నప్పటి నుంచి కొన్ని నమ్మకాలు అయితే ఉండవు కదా, అలా చేస్తుంటారనమాట. అందుకే మనం పిల్లలకి ఇప్పటి నుంచి అలవాటు చేయాలి. ఇంకా ఇలాంటి మంచి సాంప్రదాయాలు, మన సాంప్రదాయాలు ఎలా ఉంటాయి ఏంటి, మన గుడి వెనక రహస్యం ఏంటి అన్నీ చెప్తే మన పిల్లలకి కూడా ఇంకా అన్నీ తెలుసుకుంటారనమాట. మొక్కై వంగనిదే మానై వంగునా అని ఒక సామెత ఉంది కదా, అలానే అనమాట. మన చిన్నప్పటి నుంచి అన్ని విషయాలు మంచిగా పిల్లలకు చెప్తే వాళ్ళు చిన్నప్పటి నుంచి అన్నీ ఆలోచిస్తారనమాట.
మంచి అలవాట్లు నేర్చుకోవడానికి అయితే హెల్ప్ చేస్తాయి. ఇంకా ఇలా అన్నమాట. ఇంకా గుడి చుట్టూ అయితే ఇలా ఉన్నాయి విగ్రహాలు. ఇంకా నార్మల్గా అయితే జనాలు ఎవ్వరు లేరు కాబట్టి నేనైతే ఇలా వీడియో తీయగలుగుతున్నాను. మామూలుగా అయితే శ్రావణ మాసంలో చాలా మంది ఉంటారు కదా, ఇక్కడ కూడా మనకు వీడియో తీయడానికి అలో లేకుంటుంది అనమాట. ఇంకా ఇప్పుడు తక్కువగా ఉన్నారు కాబట్టి నేనైతే వీడియో తీస్తున్నాను అనమాట. ఇక్కడైతే ఇంకా రావి చెట్టు, వేప చెట్టు అవి ఏవో ఉంటాయి కదా, అలా అనమాట. ఇంకా ఇప్పుడైతే మనకైతే కొబ్బరికాయ అయితే కొట్టు స్థలం ఇదే అనమాట. కొబ్బరికాయలన్నీ ఇక్కడ కొడుతుంటారు. ఇంకా పిల్లలు అయితే టెంకాయ నీళ్ళు తాగేసినారు. తాగేసిన తర్వాత ఇలా గుడి చుట్టూ అయితే కొన్ని ఫొటోస్ అయితే తీసానమాట నేనైతే. ఇంకా టెంపుల్ అయితే మనకు ఇలా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది టెంపుల్ అయితే. ఇంకా మనకైతే గోపురం మీద ఆ శిల్పాలు ఉంటాయి కదా, చాలా చక్కగా చెక్కి ఉంటారు. ఎంతైనా అప్పుడు చెక్కిన శిల్పాలకు ఇప్పుడు చెక్కిన శిల్పాలకు చాలా తేడా అనిపిస్తుంది కదా. అప్పుడు చెక్కిన శిల్పాలలో చాలా నీతి నిజాయితీ అంటే అన్నీ దాని వెనకాల ఎన్నో చరిత్రలు ఉంటాయి. ఒక్కొక్క శిల్పి వెనకాల ఒక్కొక్క చరిత్ర ఉంటుంది, మనకు తెలియదు అంతే. మనం తెలుసుకోవాలని ట్రై చేసిన ఈ జీవితం సరిపోదన్నమాట. అంత చరిత్ర అయితే ఉంటుంది మన శిల్పిల వెనుక. ఇంకా ఇలా అన్నమాట. ఇంకా దేవుణ్ణి అయితే మొక్కేసాము. ఇంకా ఇప్పుడైతే బయటకైతే వెళ్తున్నాం అనమాట. ఇంకా చూసేయండి. ఇంకా ఎప్పుడు హడావిడిగా చేసుకునే వాళ్ళము. ఈ రోజు అయితే ప్రశాంతంగా స్వామివారిని అయితే పూజ అయితే చేసుకున్నాము. ఇలా అయితే బయటకైతే వచ్చేసామన్నమాట. ఇంకా టెంపుల్కి మనకైతే ఇట్లా వెనక వైపు నుంచి తీస్తే ఇలా కనిపిస్తారనమాట. ఇంకా గోపురాలు మాత్రం ఇలా కనిపిస్తూ ఉంటాయి బయట నుంచి. ఇలా మనకి ఇదంతా ఖాళీ ప్లేస్ ఉంటుంది. ఎవరికైనా ఏదైనా మొక్కులు ఉంటాయి కదా, ఇక్కడైతే ఇంకా దాసంగం పెట్టుకుంటారనమాట. అదంతా ఖాళీ ప్లేస్లో అక్కడ వంటలు అవన్నీ చేసుకుంటారు. ఫైనల్గా వీడియో ఇదనమాట. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.